2026 సింహరాశి వాళ్ళకి ఎలా ఉంటుంది? చాలా ముఖ్యమైన ఒక స్టేజ్లో ఉన్నాం. ఈరోజు మనం అనుకునేదానికి మనం నిన్నదాకా ఉండే సిచ్యువేషన్ ఎంటైర్లీ చేంజ్డ్. చాలామంది అష్టమ శనితో చాలా బాధలు, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు, అనవసరమైన కాంటాక్ట్, అవసరమే లేని రిలేషన్షిప్, ఇంట్లో ఉండే రిలేషన్షిప్పే వద్దు, చాలామంది డివర్స్, చాలామంది బయటికి వెళ్ళి సెటిల్ అవ్వడం, చాలా మందికి చూసామంటే నరకం అనే ఒక వర్డ్ ఉంది కదా, దాని అంటే ఏంటని మీరు చూసుంటారు. ఇప్పుడు కరెంట్ స్టేటస్ మీ లైఫ్లో అలానే ఉంది. బట్ 2026 సింహరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. ఎప్పటి నుంచి అంటే మే తర్వాత. ఫస్ట్ 4-5 మంత్స్ చాలా బాగుంది అని చెప్పను. I won't give false promises. Reality ఎంతో అదే నేను చెప్తున్నాను. మీ లైఫ్లో మీరు ఒక చోట నుంచి వేరే చోటకు వెళ్ళిపోవాలి అని మీరు ప్లాన్ చేశారంటే 99.999% మే తర్వాత జరుగుతుంది. సింహరాశి వాళ్ళకి చాలా ఆర్థిక ఇబ్బందులు గ్యారంటీ క్లోజ్ అయిపోతుంది. మీ యొక్క గౌరవాన్ని మళ్ళీ తిరిగి తెచ్చుకోవడానికి 100% ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. మీ లైఫ్లో ఏ విషయం అయితే మనకి సెట్ అవ్వలేదు అని అనుకున్నారో అవన్నీ ఇంకా సెట్ అవుతుంది. 100% ట్రాన్స్ఫర్ అవుతుంది. 100% వేరే ఊరికి వెళ్తారు. కొంతమంది గ్యారంటీగా సముద్రం దాటి వెళ్ళే ఒక సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఆన్ సైట్ ఆపర్చునిటీ గ్యారంటీగా ఏర్పడుతుంది. ఉన్న ఒక జాబ్ని వదిలేసి కొత్త జాబ్కి మీరు ట్రాన్స్ఫర్ అవ్వడానికి, చేంజ్ అవ్వడానికి ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది. మీ లైఫ్లో ఇప్పటికంటే ఇంత 1 ఇయర్ బ్యాక్ ఉన్న సిచ్యువేషన్కి ఇప్పుడు ఎంతో పర్లేదు అన్నట్టుగా ఉంది. సింహరాశి వాళ్ళ ఇంట్లో నార్మల్గా ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క హెల్త్ కాస్త జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే ఇంట్లో అమ్మ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అమ్మమ్మ ఉన్నారు, నాయనమ్మ ఉన్నారు, లేదంటే బాబాయ్ ఉన్నారు, ఎవరైనా సరే ఎల్డర్ పీపుల్ ఎవరు ఉంటే వాళ్ళ హెల్త్ చూసుకోవాలి. ఈ ఒక టైం పీరియడ్లో నార్మల్గా ఒక ప్లేస్ చేంజ్ అయితే బాగుంటుంది. ఇలాంటి సిచ్యువేషన్లో వచ్చి మీ యొక్క ఆపర్చునిటీ, వచ్చే ఆపర్చునిటీని మనం వద్దని చెప్పకూడదు. సో ఇది మాత్రం మీరు చూసుకోండి. ఆర్థికంగా మంచి విశేషమైన ఫలితాలు, ఆర్థికంగా బాగుపడడం, ఇన్ఫాక్ట్ ఏంటంటే ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ ఒకటి జనరేట్ అవ్వడం, ఇలాంటి విషయాలన్నీ సింహరాశి వాళ్ళకి అలా జరిగిపోతుంది అనమాట. So life is going to be fantastic in 2026. మీరు అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. దీర్ఘ ఆయుష్మాన్ భవ. సంతోషం అని చూసామంటే ఆల్మోస్ట్ 75% బాగుంటుంది. ఆర్థికంగా మనం చూసామంటే 90% బాగుంటుంది. I'm doctor Acharya Harish Raman, founder Gajakesari Jyothisha Vidyalayam. నమస్కారం.